ఈ VR high school ఇంత ముందు రోజుల్లో దాన్ని చూసుంటే మీ అందరికీ తెలుసు, దాన్ని 19 నుంచి 24 దాకా దాన్ని ముంచేశారు. ఆ తర్వాత మన గవర్నమెంట్ రావడం, దీన్ని మన నారాయణ గారు, ఆయన కూతురు షెర్రీ గారు ఎన్సిసి వాళ్ళ సంస్థతో కలిసి ఈ స్కూల్ ని ఈరోజు అద్భుతంగా డెవలప్ చేశారు. ఆ స్కూల్ చూస్తే దాదాపు 1050 మంది పిల్లలు చదవబోతున్నారు దాంట్లో. ఆ స్కూల్ కానీ చూసామంటే వాళ్ళ తల్లిదండ్రులు ఒకసారి ఆ స్కూల్ క్లాస్ రూమ్స్, వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్ అన్ని కూడా చూడాలి. ఎందుకంటే నేను ఒక గొప్ప స్కూలు, చాలా పెద్ద స్కూలు, పెద్ద పేరున్న స్కూల్ రిషివాలి, మీ అందరికీ ఆ పేరు కూడా తెలిసి ఉండదు. అటువంటి స్టాండర్డ్స్ లో, దానికి మించిన స్టాండర్డ్స్ లో ఈ రోజు ఈ స్కూల్ పేద పిల్లలైతేమి అటువంటి స్కూల్ ని కట్టడం, ఈ రోజు మన మంత్రివర్యులు ఎడ్యుకేషన్ మంత్రి వచ్చి ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషం. ఒకటే నేను చెప్పేది, మీ అందరికీ కూడా ఈ వసతి ఇచ్చిన దానికి పిల్లలందరినీ కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో మీరందరూ పెద్దోళ్ళుగా అలా బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు కానీ, ఈరోజు అడ్మినిస్ట్రేషన్ లో ఉండే మన కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ ఆ లెవెల్ కి మీరు అందరూ పోవాలనే ఇటువంటి స్కూలు మీకు తయారు చేసి మీ ముందు పెట్టారు. ఈరోజు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ మీ అందరికీ తెలుసో తెలీదో, లీప్ అనే ఒక కార్యక్రమం పెట్టున్నారు. Learn with excellence AP, learning with excellent AP. ఈ లీప్ అనేది మిడ్ డే మీల్స్ కానీ, స్కూల్ బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ ప్రతి ఒక్కటి దాని కింద వస్తుంది. అటువంటి చిన్న చిన్నవి కూడా పెద్ద చేసి మన మంత్రివర్యులు పర్సనల్ ఇంట్రెస్ట్ తోటే ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టి ఈ రోజు రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు తీసుకుపోతున్నారు. ఈరోజు చాలా సంతోషం సార్ రావడం, వీరికి ఇటువంటి స్కూల్ ఓపెన్ చేయడం మా అందరికీ కూడా స్ఫూర్తి. నేను కూడా ఒక స్కూల్ తీసుకున్నాను, నేను ఖచ్చితంగా దాన్ని కూడా డెవలప్ చేసి ఇట్లే మంచి స్టాండర్డ్స్ తీసుకొచ్చి ఆ స్కూల్ కూడా మంచిగా పిల్లలు చదువుకునేటట్టుగా వసతులతోటి చేస్తారని ఇప్పుడే సార్ చెప్పినట్టు మాట ఇచ్చాను, ఖచ్చితంగా కూడా చేసి చూపిస్తాను. ఈరోజు ధన్యవాదాలు మీ అందరికీ కూడా, స్పెషల్లీ పేరెంట్స్ కి. ఈ పిల్లల్ని మీ బాధ్యత, ఇంటికి వచ్చిన తర్వాత కూడా మీరు శ్రమ తీసుకొని వాళ్ళని చదివించే బాధ్యత మీ అందరికీ కూడా ఉంది. నేను కోరుకునేది ఒకటే, స్కూల్ పోయి వచ్చారంటే వాళ్ళకి ఆ శ్రద్ధ ఉండదు. పేరెంట్స్ కూడా దీంట్లో చాలా ఇంపార్టెంట్. వాళ్ళు కూడా రోల్ తీసుకొని వాళ్ళందరూ భవిష్యత్తు చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
నడిపిస్తున్న.